Hi friends, welcome back to our channel P S R. Good morning friends. Friends, ఈ వీడియోలో మనం కలికిరి మార్కెట్లో ఈరోజు టమాటా ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు డేట్ వచ్చేసి రెండో తారీఖు ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇంకా ఇక్కడ కలికిరి మార్కెట్లో అయితే పదిహేను కేజీల బాక్సులు ఉంటాయండి. ఈరోజు అయితే దిగుమతి తగ్గింది, రేట్లలో మాత్రం ఎటువంటి మార్పు లేదు, అవే రేట్లు అయితే కొనసాగుతున్నాయి. ఇంకా తక్కువగానే మెయింటైన్ అవుతుంది ధర అనేది. ఇంకా ఈ థర్డ్ క్వాలిటీ ఇరవై రూపాయల నుంచి అరవై రూపాయల దాకా కొనుగోలు చేస్తున్నారు. Twenty rupees to sixty rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు థర్డ్ రకం క్వాలిటీ పదిహేను కేజీల బాక్సు. అలాగే సెకండ్ రకం క్వాలిటీ వచ్చేసి డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. Seventy rupees to one twenty rupees దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు. అలాగే ఇంకా ఫస్ట్ రకం క్వాలిటీ టాప్ అండ్ టాప్ ధరలు చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట డెబ్బై రూపాయల వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. One thirty rupees to one seventy rupees వరకు అయితే కొనుగోలు చేస్తున్నారు. ఒకటి రెండు లాట్లు నూట ఎనభై నూట తొంభై రూపాయలు పడుతుంది.